రెండు కేజీలు వచ్చింది మాంసం.
చిన్న బాయిలేరా పెద్ద బాయిలేరా?
చిన్నది, పెద్దదైతే మూడు వందలు అంట కేజీ.
మంగడుకమ్మా, నేను కొత్తాను.
అయ్యి మొహం కడుక్కోలేదు ఇంకా.
నేను కడిగాను ఇప్పుడే. సుక్కకూర అది, కిందది కొత్తిమీర, ఇది తోటకూర. ఇది టిఫిన్ అండి. ఈరోజైతే మా ఆయన గారు చికెన్ తెచ్చాడు. చికెను చుక్కకూర. చికెన్ అండి రెండు కేజీలు అంట, చిన్న బాయిలేరు. ఇంత ఎంత తెచ్చామంటే మా ఇంటి ఎదురు వండుకున్న పెద్ద ఆవిడ ఒక ఆవిడ కాలం చేసిందండి. రోజు వెళ్ళే వరకు ఇంటికి ఒకళ్ళ కాడకైతే భోజనాలు వండిస్తాం వాళ్ళకి. మరి మా ఊర్లో అయితే అలా ఉంటుందండి. అందుకని కేజీ మా కేజీన్నర రెండు కేజీలు అంతేనా, రెండు కేజీలేనా అన్నాడా, రెండు కేజీలు మా చికెన్ అయితే తెచ్చాడండి. ఇప్పుడు వాళ్ళకి వంటలు అయితే చేస్తున్నాను నేను. చికెను చుక్కకూర, అదే తోటకూర మాకేనండి ఇంట్లోకి కోసి ఫ్రిడ్జ్లో పెడతారని కోస్తున్నాం.
తొమ్మిది అవుతుంది, తొమ్మిది అయినా సరిపోలేదు ఇంకా. మ్యాగీ తినేసిందా ఇడ్లీ?
తింది.
రెండు ముప్పై రూపాయలు.
కొత్తిమీర.
కొత్తిమీర అయితే పది రూపాయలు, నాటు కొత్తిమీర అది.
ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇప్పుడు వేసానండి. సరిపోదనుకుంటా.
ఇక అది ఇంకేముంది.
ఇంకా పెద్దది లేదు, పెద్ద ఒకటి కొనాలి ఎలాగైనా. ఇలాగే గమ్మునే అక్కడ ఏదైనా ఇవ్వాలనుకుంటే ఉండి అలాంటప్పుడు పెద్దది అన్నం వండాను ఒకసారి, మళ్ళీ వండాలి. ఎందుకంటే తిరగపోసి
పావు పావు మూడు పావులు.
ఏంటి ఇప్పుడు సెంటర్కి వెళ్తావా?
ఉమ్, అది ఆడించుకొస్తాను, దానా తెస్తాను.
దాని ఆడించుకుంటావా?
నేను ఊళ్ళోకి వెళ్ళి దానా ఆడించుకొస్తాను.
హాయ్ బుడ్డు బాబు.
ఇడ్లీ తినిపించిందంట, బాత్రూమ్కి వెళ్ళాడంట, అన్నీ అయిపోయి దారి లేదు. దాన్ని ఉంది ఇక్కడ. దారి ఏదన్నా ఉంటే అమ్మ, దారి ఉంది ఇక్కడ నీది ఉందా?
చుక్క కూర అండి ఇది.
బొత్తిగా రాసి
జడైనా లబ్బర్
గుడ్డిగాడికేయండి.
ఇదిగో
కరివేపాకు వేసి కాసిన నూనె అండి ఇది. తలపోటు వస్తుంది మా ఆయన గారికి ఎక్కువగా. నేనైతే కరివేపాకు వేసి కొబ్బరి నూనె మరగబెట్టాను.
బాబ్రే బాగానే తీస్తుంది మామ వీడియోలు. పక్కన వాయిస్ వినిపించిపోతుంది వీడియోలు చూడండి.
వినిపిస్తుంది మరి జడేద్దాం తలకే.
ఆ?
జడ
ఏమమ్మా గోడ పెరగకూడదు, తల జుట్టు మళ్ళీ పైగా కాలుకి రత్నం ఏంటి మామ? అదేమో జుట్ట.
మరి చేతులకి అందగా నూనె.
జాగ్రత్తగా గుడికాడికి వెళ్తాను అంటున్నారు, వెళ్ళి అవి చేసుకుని వచ్చి మరి.
ఈరోజు పనికి వెళ్ళలేదండి. మా ఆయన గారు గేదెల కాడికి వెళ్తున్నాడు. నేనైతే గుడి కాడ ఫ్లోరింగ్ పోతున్నారండి. సిమెంట్ పని చేస్తాకైతే వెళ్తున్నాం సంఘం అందరం. ఇంకందుకని నేనైతే పని మానేమన్నాను, గేదెల కాడికి అయితే వెళ్తున్నాడు.
ఈరోజు మేము చర్చి కాడికి వెళ్ళామండి. చర్చి కాడ అయితే ఫ్లోరింగ్ వస్తున్నారు చూడండి. మేమైతే ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారండి. ఫ్లోరింగ్ అయితే మగవాళ్ళు పోసేస్తున్నారండి, మిల్లర్తో ఆడేస్తుంది.
అందుకే చెప్తున్నాను, బాగా తీసిందని. నాలుగు పైకి వచ్చిందిలే చూడు.
వీడియో తీస్తాడంట బుడ్డిగాడు నిన్ను. ఆ ఫోన్ లాగేసుకుంటున్నాడు.
బుడ్డిగాడు అలా ఎలా చదువుతున్నాడు ఫోన్.
ఇవన్నీ ఎందుకమ్మా?
అన్ని వస్తావా బుడ్డిగాడితో ఆడుకుంటావు ఇవాళకే?
ఆడుకోమంటే ఆడుకుంటా.
సరే అయితే ఆడుకో. బాయ్ బుడ్డిగాడు.
బుడ్డు తల్లిగాడండి, మా రాయి తల్లిగాడండి. లాగేస్తున్నాడు ఫోను. సరే పుచ్చుకోమ్మ, నేను వెళ్తాను. ఈయన ఫోను. హాయ్ అండి, బాలామృతం పిండి అండి అంగన్వాడీ బడిలో ఇచ్చారు మా కోళ్ళకి. ఇది బెల్లం, బెల్లము పిండి ఇచ్చారు. నేనైతే ఇందులో గోధుమ పిండి కలిపి పొంగడాలు అయితే వేయబోతున్నానండి. ముందుగా బెల్లాన్ని చితగొట్టి కరగబెడతాను. ఈ బాలామృతం పిండిని పంచదార ఉంటుంది కాబట్టి మేమైతే చిన్నప్పుడు గిన్నెలో పోసుకుని తినేసేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళ పొంగడాలు, అరిసెలు, అట్లు అయితే వేసి తింటారు. నేనైతే ఇప్పుడు పొంగడాలు వేస్తున్నానండి. మా అమ్మాయి ఏయమ్మ తిందారు బాగా వస్తాయి, తింటాక భలే ఉంటాయి అంటుంది. ఇంకా అందుకని నేను పొంగడాలకైతే ట్రై చేస్తున్నానండి. మరి ఎలా వస్తాయో చూడాలి, చూద్దాం. మా వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి పూర్తిగా చూడండి. నేను ఇప్పుడు అయితే పొంగడాలు అయిపోతున్నానండి. ఒకరు పట్టేసుకుంటున్నాడు. కొంచెం నీళ్ళు పోసుకున్నానండి.
మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచుతానండి. లోపు ఈ నూనె అయితే హీట్ అవుతుంది. ఈ నూనె కాగేలోగా అయ్యో పది నిమిషాలు నేను ఉంచుకుంటాను. నువ్వు ఉంచుకున్నా.
ఏ
బాగున్నావు.
ఎప్పుడు వచ్చా?
ఇందాక.
ఉండు.
డ్రైయర్.
తెలుగు తెలుగు
పెరుగుంది తింటావా?
ఆ వేసింది ఇవ్వచ్చుగా, తినుకుంటూ వెళ్ళిపోతారు.
తీసుకో అమ్మా, తీసుకో, తీసుకో.
ఆ మొహంలో ఏముందిరా బాబు.
ఓ పొంగడాల్లాగా వస్తున్నాయి. సరే, పొంగడాలు భలే పొంగుతున్నాయండి.
పెద్ద మనిషి అయింది అదంతా
ఒకటి పొంగుతున్నాయి, ఒకటి పొంగుతలే. పొంగడాల్లాగా పొంగుతాయి అనుకుంటే అట్లాగా అణిగిపోనాయి ఒకటి.
మేము వచ్చేటప్పుడు కూడా వెళ్దాం అనుకున్నాం. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది?
ఇటు చూపించు. కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి, మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చండి.
అమ్మో, నిన్న అన్నకు పిలుతుందంట, వెళ్ళు.
అలాగే అన్నకాడండి.
ఇప్పుడేమో లక్ష్మీ టీ ఎట్టమ్మా అంటాడు చిరాగానే.
మరి పెట్టాలిగా మరి, దాని అంతా అయిపోతే ఇక గొడవ ఉండదు. మళ్ళీ మొదలు.